ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. అది ఎవరికైనా బాగలేకపోవచ్చు. You have to not bearing the AC, then your kidneys are not good. So kidneys పవర్ఫుల్గా ఉంటే ఇదిగా ఉంటుంది, ఇదిగా ఉంటుంది. తర్వాత మీరు కిడ్నీస్ని స్ట్రాంగ్గా చేసుకోవాలి. అదొక ఎగ్జాంపుల్ అనమాట. మీరు ఏసీని బేర్ చేయాలి. ఇక్కడ పెద్దగా ఏసీ ఏం లేదు, కంపల్సరీగా ఉండాలి మీకు. తర్వాత ఆర్థో పాయింట్స్, ఇప్పుడు ఆర్థో ఫుడ్ చెప్పాను, తర్వాత కలర్ థెరపీ చెప్పాను. ఇప్పుడు ఒక మిరకిల్ పాయింట్ చెప్తాను, మిమ్మల్ని మాత్రం ప్రజలు మెచ్చుకుంటారు. ఆర్థో పాయింట్ ఒక ట్రీట్మెంట్ చేసేసి మీరు ఫుడ్కి వెళ్ళిపోవచ్చు. సో అది నేను ఇప్పుడు మీకు ఆర్థో పాయింట్. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నా, మీ బాడీలో హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నా, ఏది బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉన్నా, ఐరన్ పర్సంటేజ్ తక్కువ ఉన్నా, please take aloe vera wheat grass. Aloe vera wheat grass simple. Haemoglobin అంటే రక్తం, అండ్ ఐరన్ కూడా ఇప్పుడు మీకు వీట్ గ్రాస్ అంటే iron deficiency hair fall అవుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఇది మీరేం అడిగారు డౌట్?
తనకు చలి వస్తుంది అన్నారు కదా, ఏసీ తట్టుకోలేకపోతే హిమోగ్లోబిన్ పర్సెంట్ బాడీలో తక్కువ ఉంటే కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కదా.
హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నా వస్తుంది, ఐరన్ తక్కువ ఉన్నా వస్తుంది. ఇది సార్కి మొదటి నుంచి మాకు జర్నీ అలవాటు కాబట్టి యాక్చువల్గా ఏసీ చాలా తక్కువ ఉంది, ఎందుకంటే నా ఎక్కువైతే నాకే తెలుస్తుంది. బట్ సార్ కార్లో కూర్చున్నారు, లేకపోతే రేపు ఒక సీఎంతో ప్రయాణించే అవకాశం వస్తుంది. సీఎం చెమటలు కార్చుకుంటూ వెళ్తాడా? ఏసీలో వెళ్తాడు. సో మీరు పక్కన కూర్చునే మీ కెపాసిటీ పెరుగుతుంది. మీ కంపల్సరీగా ఈరోజు మీరు ఏసీ కాదు, గడ్డగట్టే చలిలో కూడా కూర్చోగలరు మధ్యాహ్నం రిలీజ్ అయ్యే ప్రోడక్ట్స్. గడ్డగట్టే చలిలో కూడా మీలో వేడి పుట్టించే మధ్యాహ్నం ప్రోడక్ట్ రిలీజ్ అవుతుంది, కొట్టుకోండి. వెంకటయ్య గారు, వెంకటయ్య గారు, వేడే వేడు, వేడే వేడి, తడే తడి, కొట్టుకోండి. రైట్, భోజనం స్టార్ట్ అయ్యే ముందు మీకు ఒక మిరకిల్ పాయింట్ చెప్తాను. ఇక మీకు ప్రోడక్ట్ వాడకపోయినా, కలర్ థెరపీ లేకపోయినా, మీరు ఆ ప్రోడక్ట్ నాభి ఆయిల్తో చేస్తే మాత్రం లేచి నుంచోకపోతే నా పేరు డాక్టర్ ఏమనే కాదు. ఆ పాయింట్ ఇప్పుడు చెప్తాను. కానీ ఈ 61 మందిలో వేడి బాగుంది ఈ అమ్మకే, కానీ భలే పడుతున్నారు అమ్మాయి.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువ బిజినెస్ చేస్తుంది ఆమె. సో గ్రేట్, అంటే లేడీస్లో ఎక్కువ బిజినెస్ చేసిన so super, that is silent killer. అది నాలెడ్జ్ ఎక్కువైంది అనుకోండి లలిత గారు, ఓవర్ నాలెడ్జ్ అయిందనుకోండి, కొలెస్ట్రమా కవ్వ ఎప్పుడు ఇచ్చిందో, ఎన్నాళ్ళ నుంచి ఇచ్చిందో ఈ పాలు, తీసుకెళ్తాడు, ఇంటికి తీసుకెళ్తాడు, నీళ్ళల్లో వేస్తాడు, నానతాడు, గుండు సూదితో గుచ్చుతాడు, దాన్ని పరీక్ష చేస్తాడు, మింగబోతాడు, అమ్మో మింగితే ఆంధ్రాకి ఏమవుద్దో విజయవాడ ఏమవుద్దో అనుకుంటాడు, వాడు చచ్చిపోతే ఏమీ కాదు. సో అనేక పరీక్ష, దాన్ని ఎనాలిసిస్ అంటారు. Analysis, analysis, any time paralysis. ఎక్కువగా దాని గురించి ఆలోచించేవాడు ఎనాలిసిస్, ఎనాలిసిస్. ఇప్పుడు ఏసీ గురించి మీరు ఎంత టైం వేస్ట్ చేశారంటే నాకు తెలిసి 20 మినిట్స్ వేస్ట్ చేశారు. ఏసీ అన్నారు, ఆమె ఇంకోటి గెలికింది, ఇంకోటి అలిగింది. సో ఏసీ గురించి 20 మినిట్స్ వేస్ట్. మీరు ఎంత దూరం నుంచి వచ్చారు, ఆ పాయింట్ అయిపోయింది. Analysis, analysis, any time paralysis. ఎక్కువ అనుమానపడే వాళ్ళకి, ఎక్కువగా అనుమానించే వాళ్ళకి ప్రతిదానికి ఇదే వాడా ఏమన్నా వాడేం చెప్తాడులే అనుకు ఏమీ తెలియదు కదా, వాళ్ళకి పెరాలసిస్ వస్తుంది. ఎనాలిసిస్ ఎక్కువ, ఎనాలిసిస్ ఎక్కువ ఉందనుకో, ఒక అమ్మాయి నచ్చలేదు, రెండో అమ్మాయి నచ్చలేదు, 10 పెళ్లి చూపులకి వెళ్ళాడు నచ్చలేదు, 20 నచ్చలేదు, 21 నచ్చలేదు, ఏమీ నచ్చవు. ఎక్కడో అక్కడ లాక్ అవ్వాలి కదా జీవితం అన్నాక. Analysis, analysis, any time paralysis. ఏదో ఒకటి చేసుకోమ్మా ఈ పెళ్ళి. సో కొంతమంది మరీ టూ మచ్గా ఉంటారనమాట. దీన్ని బొక్కలు పొడిచి లోపల వాసన చూసి చప్పరించి వాడేదో పిహెచ్డి చదివినట్టు. దీనికి అన్ని సర్టిఫికేట్లు ఉన్నాయి కదా, ఇక్కడ అన్ని సర్టిఫికేట్లు ఉన్నాయి, 10 సర్టిఫికేట్లు ఉన్నాయి, ఇంకా సర్టిఫికేట్ ఉందా? కొంతమంది చంద్రశేఖర్ రెడ్డి దగ్గరికి వచ్చి అడుగు అడుగు సర్టిఫికేట్ ఉందో, ఆయన నాకు ఫోన్ చేస్తాడు, దానికి సర్టిఫికేట్ ఉందా, అసలు మీకు సర్టిఫికేట్ ఉందా? ఒకరోజు అడిగాడు, అసలు మీకు మొలతాడు ఉందా అని అడిగాడు. అంటే ఊరికి సరదాగా చెప్తున్నా, డౌట్స్ కదా. దాన్ని అంటే ఎగ్జాంపుల్గా అడిగిచ్చే వాళ్ళు ఉంటారు. అంత లేనిది కంపెనీ జరుగుద్దా, ఇక్కడ బ్యానర్ కట్టి చేస్తామా, అక్కడ చైర్మన్ వచ్చి ఉంటాడా, రిజిస్ట్రేషన్ వస్తుందా, పాన్ నెంబర్ వస్తుందా, ఇన్కార్పొరేషన్ నెంబర్ వస్తుందా, డైరెక్టర్లు వస్తారా, కంపెనీ గుర్తింపు లేదా? ఉంది. Over analysis, one side paralysis. కొట్టండి.
Over analysis, over, too much, too much analysis. PhD చదివాడు, ఇన్ని అవార్డులు వచ్చినాయి, 37 దేశాలు వెళ్ళాడు, 37,000 మీటింగులు చేశాడు. వాడు చెప్తున్నా ఇంకా అనుమానం అంటే నాకేమన్నా పిచ్చి పట్టి కంపెనీకి గుర్తింపు లేకపోతే బయటకు వచ్చేస్తే లోపలేస్తారు. It's important. అంత పబ్లిక్తో ఒక మీ కంట్లో డ్రాప్స్ వేసానంటే మాకు ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే కంట్లో డ్రాప్స్ వేస్తాం. అది కన్ను, మన్ను కాదు కన్ను. కంట్లో డ్రాప్స్ వేసామంటే మాకు ధైర్యం ఉండాలి. తర్వాత మీరు వేయించుకోవటం వేరు, ధైర్యం ఉండాలి. మరి కన్ను బాగుందా? వేసిన వాళ్ళందరి కళ్ళు బాగున్నాయా? మరి కళ్ళు బాగున్నాయంటే కంపెనీ బాగున్నట్టే కొట్టుకోండి. Simple thing. Product వచ్చింది ఆఫీస్కి. ఆఫీస్కి వచ్చిన రోజే ఇట్లా తీసి మొత్తం సగం దాకే సగం చైర్మన్ గారికి ఇచ్చేసేయండి. ఎస్, అవునా కాదా? నేను చేసే దాని మీద నేను అబద్ధం ఆడకూడదు. అబద్ధం ఆడితే చాలా తప్పు, అక్కడ తప్పు. సో that is, ఎన్ని సర్టిఫికేట్లు ఉన్నాయి? ముందు ఫ్యాక్టరీ మూసేస్తారు. So don't worry, every point is important. ఇప్పుడు మీరు మూడైనా సరే పాయింట్ నేర్చుకొని వెళ్తారా, వచ్చినాక నేర్చుకుంటారా? ఆర్థో పాయింట్ అనేది ప్రతి వాడికి మోకాళ్ళ నొప్పులే, గుర్తుపెట్టుకోండి. రాబోయే ప్రతి వాడికి మోకాళ్ళ నొప్పులే. మోకాళ్ళ నొప్పులు లేని వాడిని చూడాలంటే మీరు ఎంజీ రోడ్లోకి వెళ్ళి రోజంతా వెయిట్ చేస్తే ఒక్కడు దొరుకుతాడు. ముందు ముందు జరిగే పరిస్థితి అదే.
ఇప్పుడు వచ్చింది అదే.
ఇప్పుడు వచ్చింది కూడా అదే. 100లో 99కి మోకాళ్ళ నొప్పులు. మీరు ఆ పాయింట్ వేసేయండి, ఈ ప్రోడక్ట్స్ ఇవ్వండి, ఆ సబ్జెక్ట్ నేర్చుకోండి, కలర్ థెరపీ వేసేయండి. ఆ పాయింట్ నాభి ఆయిల్తో కనుక మీరు చేస్తే లేచి నుంచుంటాడు. ఆ పాయింట్ ఇప్పుడు నేర్చుకుందామా, లంచ్కి వెళ్దామా?
నేర్చుకుందాం సార్, షూర్.
కమాన్ రైట్, నేర్చుకొని మనం లంచ్కి వెళ్దాం. 5 minutes. కృష్ణుడు వెయిట్ చేస్తున్నాడు.